అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుందండి. క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయాలు తీసుకుంటారో, రైతుల ఖాతాలో కూడా డబ్బులు అయితే పడబోతున్నాయి. ఆ వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఏదైనా డౌట్ ఉంటే మీకు పథకాల నిమిత్తం కానీ ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా దానికి రిప్లై ఇస్తాను. ఓకే, చూడండి, ఈరోజు ఈ యొక్క శాసనసభాపరంగా మీటింగ్ జరుగుతుంది. అంటే ఎన్డీఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, ఈ యొక్క బీజేపీ పార్టీ లీడర్స్ అందరూ కూడా కలుసుకొని మామూలుగా ఏం చేద్దాం, వంద రోజుల పథకాలు అమలు చేశాం కదా అని చర్చ పెడుతున్నారు. ఆ వంద రోజులు ఏం పథకాలు ఇచ్చారు, ఏ ఏ పథకాలు ఇచ్చారు అనేది ఇంటింటికి వెళ్ళి చెప్పాలనేది చెప్పడం జరుగుతుంది. అయితే వంద రోజులు ఇచ్చింది ఏ పథకము లేదు. డిఎస్సి సంతకం పెట్టారు, పెన్షన్లు ఒకటి పెంచారు, మిగతా ఏ పథకము రాలేదు. అయితే ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో అదైతే కూడా అది కూడా జరుగుతుంది. అట్ the same time మద్యం పాలసీ తీసుకురాబోతున్నారు. అలాగే రైతుల ఖాతాలో అలాగే మహిళల ఖాతాలో కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహం అవుతుంది. సో రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పథకం రైతుల పెట్టుబడికి అయితే వేయబోతూ ఉన్నారనమాట. అట్ the same time మనకి ఈ యొక్క ప్రభుత్వం మహిళలకు సంబంధించినటువంటి పథకాలు ఉచిత బస్సు కానీ లేదా నెలకి పదిహేను వందలు ఏదైతే అన్నారో అది కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈరోజు దాని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది మ్యాక్సిమం. సో రైతులకైతే పక్కాగా డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. చూద్దాం, అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. Thank you.